భగవాన్ శ్రీ బాలసాయిబాబా ఆశ్రమం కర్నూలు నందు స్వామివారి భక్తాదులకు మరియు అనార్థులకు ప్రతిరోజు భగవాన్ శ్రీ బాలసాయిబాబా ఆశీస్సులతో బుధవారం నుండి నిత్యాన్నదాన ప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేపట్టామని ట్రస్ట్ చైర్మన్ ఎస్ వినోద్ కుమార్ ఆలయం నందు ఏర్పాటు చేసిన పత్రిక సమావేశంలో తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతిరోజు అనార్థులకు నిత్యాన్నదాన కార్యక్రమంతో పాటు హెచ్ఐవి బాధితులకు రెండు వేల విలువ గల సరుకులు మరియు పౌష్టికాహార కిట్టు అందజేస్తున్నామని తెలియజేశారు. అలాగే వారికి అన్ని రకాల వైద్య పరీక్షలు నిర్వహిస్తామని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నందికొట్కూరు జెడ్పీ హై స్కూల్ గణిత ఉపాధ్యాయుడు ఈశ్వరయ్య పాల్గొన్నారు.
సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, రాజమన్యం సమర్పయామి. రూపి ఫలైసకర్పూరై నాగవల్లి కలగతం కర్పూర తాంబూల ప్రతిగృహ్యతాం. తాంబూలం సమర్ప.
సో ఈ రోజు నాకు ఇంకో విషయం ఏమంటే చాలా సంతోషం అంటే మా గురువు గారుతో చదువుకొని గురువు గారి చూపించుకోవడానికి మాకు ఒక అవకాశం దొరికిందని చెప్పని, తర్వాత మీ అందరికి కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలియపరచుకుంటున్నాను పాత్రికేయులకు అందరికి కూడా. ఎందుకంటే మీకు కూడా చాలా అనుకుంటాం కానీ ప్రతి చోట అన్నమే కదా సింపుల్ అనుకుంటాం కానీ శ్రీ బాలసాయిరాం భగవాన్ శ్రీ బాలసాయిబాబా వారి దివ్య ఆశీస్సులతో భగవాన్ శ్రీ బాలసాయిబాబా మందిరం నందు ఈరోజు నిత్య అన్నదాన ప్రసాద సేవ మేము ఈరోజు నుంచి ప్రారంభించడం జరిగింది. దీంట్లో హెచ్ఐవి వారికి కూడా వారికి కావాల్సినటువంటి డైట్ కిట్ ఎవ్రీ మంత్ కూడా మనం ఒక వన్ మంత్ కి సంబంధించినటువంటి ఫుడ్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అదే మాదిరిగా ఇక్కడ ప్రతిరోజు ఇది ఎందుకు చేయడం అంటే అన్నం పరబ్రహ్మ స్వరూపం అని చెప్పని, తర్వాత దేనికైనా సరే మనకి అన్నమే ప్రత్యక్ష దైవం. ఈ అన్నం తినడం వల్లనే మనకి ఈరోజు మన దేహంకి, తర్వాత దీని నుండి మన ఆధ్యాత్మిక పురోగతి కానీ ఏదైనా మనం ఆలోచించి సేవని మనం సేవ మనం చేసి దీనిలో సేవనే జనార్దుని సేవగా బాబాగారు చెప్పినారు. కాబట్టి బాబాగారి మాటలను, బాబాగారి యొక్క వాక్కును అనుసరించి బాబాగారి ఆశీస్సులు కోరుతూ కర్నూలు ప్రజలలో ప్రజలకు అదే మరి ఇక్కడ ఉచిత పాఠశాలలో ఉన్నటువంటి పిల్లలకు కానీ, ఇక్కడ ఉన్నటువంటి పూర్ స్టూడెంట్స్ కానీ, తర్వాత ఆ అందరికీ ఎవరికైనా సరే ఇక్కడ మన వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి భోజనం ఏర్పాటు చేయాలనేది బాబా గారి యొక్క సంకల్పం. సో దానికై మనం ఇక్కడ ప్రయత్నం చేసి ఈ విధంగా చేయాలని ఆ, చేస్తున్నాం, నిర్వహించబడుతుంది ఇప్పటి నుంచి. కాబట్టి మీరందరూ కూడా ఈ